శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులు యావన్ మందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం ప్రహ్లాదుని చరిత్రని ఇవాళ స్మరణం చేసుకుంటున్నాం. ఇంతకీ ప్రహ్లాదుడు ఎవరు? ఈ ప్రహ్లాద చరిత్ర అందరికీ అనుసరణీయము. ఇంతటి మహాద్భాగ్యం, ఇంతటి మహాపండితుడు, ఇంతటి ఆధ్యాత్మికవేత్త మన అంతమందికి కూడా తప్పనిసరిగా తెలుసుకో. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రహ్లాదుడు తాలూకా భక్తి భావం ఇది చిన్నప్పటి నుంచి ఎలా వచ్చింది అని ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. ప్రహ్లాదుడు చాలా విష్ణు భక్తుడు, అంటే శ్రీహరి భక్తుడు. అయితే ఇతను ఎక్కడ ఎలాగొచ్చాడు? అసురు రాక్షసరాజు అయినటువంటి హిరణ్యకశ్యపుడు తాలూకా కుమారుడు. అయితే హిరణ్యకశ్యపుడు తాలూకా కుమారుడైనటువంటి హిరణ్యకశ్యపుడు దేవతలకి బద్ధ శత్రువు అయినటువంటి రాక్షస జాతిలో జన్మించినప్పటికీ తన తండ్రికి బద్ధశత్రువు అయినటువంటి విష్ణుమూర్తి, దేవతలకి సంబంధితమైనటువంటి వాళ్ళు ఎంతో ప్రాణప్రదంగా కొలుచుకుంటున్న విష్ణుమూర్తి దేవతలకి, అటువంటి దేవతల పట్ల అసూయ, రాగద్వేష అసూయ అసూయను పెంచుకుని వాళ్ళ పట్ల ఎప్పుడూ కూడా శత్రుభావంతో రగిలిపోతున్నటువంటి, అసలు విష్ణుమూర్తి అంటేనే పడకుండా ఉంది. అటువంటి విష్ణుమూర్తి పట్ల ద్వేషం పగా పెంచుకున్నటువంటి ఈ హిరణ్యకశ్యపుడికి ఈ పిల్లడు పెద్దవాడు, తన నలుగురు కొడుకుల్లో పెద్దవాడైనటువంటి ప్రహ్లాదుడికి విష్ణుమూర్తి మీద విష్ణుభక్తి ఎలా పెరిగిందా అనేది వీళ్ళిద్దరి మధ్యన ఈ ఇవాళ మనం తెలుసుకుంటాం. హిరణ్యకశ్యపుడు రాక్షసరాజు, తన సోదరుడి పేరు హిరణ్యాక్షుడు. హిరణ్యకశ్యపుడు హిరణ్యాక్షుడు అంటే విష్ణుమూర్తి చేతిలో వరాహ రూపం ద్వారా మరణించినట్లు తెలుసుకున్నటువంటి హిరణ్యకశ్యపుడు విష్ణుమూర్తిని మట్టు పెట్టాలి అని వెంటనే నిశ్చయించుకున్నాడు. అయితే విష్ణుమూర్తిని మట్టు పెట్టాలి అంటే ఆషామాసిగా వెళ్ళక వెళ్ళడానికి శక్తి సరిపోదు. ఆ శక్తి కావాలంటే ఏమిటి చేయాలి? తపస్సు చేయాలి. ఎవరు వెంటనే ఏమిటి చేశాడు? హిరణ్యకశ్యపుడు వెంటనే తపస్సు, ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మ అతనికి నీకు ఏం వరం కావాలరా నాయనా, కోరుకోరా అని అంటాడు. దాంతో రాక్షసరాజు తనకు ఇంట్లో కానీ బయట కానీ భూమి మీద కానీ ఆకాశంలో కానీ రాత్రి కానీ పొగలు కానీ దేవదానవ మనుషుల చేత కానీ చంపపడకుండా ఉండే వరం కావాలి అని కోరుతాడు. అయితే ఇక్కడ ఒకటి మర్చిపోయాడు, అది అందరూ గమనించాల్సిందే, స్త్రీ చేతిలో అని.
బ్రహ్మ వరం ఇచ్చేస్తాడు. అప్పటి నుండి హిరణ్యకశ్యపుడు తనకు తిరుగులేదని, తనకు మరణం లేదని విర్రవీగుతూ దేవతలని ఋషుల్ని అనేక విధాలుగా దూషిస్తూ బాధిస్తూ నానా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఈ హిరణ్యకశ్యపుడు తాలూకా బాధలను భరించలేక దేవతలంతమంది విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటే ఈ విషయాన్ని గ్రహించినటువంటి శ్రీహరి వాడికి అభయం ఇస్తాడు. అయితే హిరణ్యక హిరణ్యకశ్యపుడు తాలూకా భార్య లీలావతి. రాక్షసులకి దేవతలకి ఎప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉండడం వల్ల రాక్షసుల శత్రువైనటువంటి ఈ ఇంద్రుడు గర్భంతో ఉన్నటువంటి హిరణ్యకశ్యపుడి భార్యని తీసుకెళ్ళిపోతాడు. అంటే ఎత్తుకుని వెళ్ళిపోయాడు. ఎందుకు ఎత్తుకు వెళ్ళిపోయాడు అంటే ఇంక దే ఇంక వేరే భావంతో కాదు, ఆమె కడుపులో పెరుగుతున్నటువంటి పిండం, ఆమె కడుపులో పెరుగుతున్నటువంటి ఈ శిశువు మళ్ళీ మనకి రేపొద్దున్న పెను ప్రమాదం ఉద్భవిస్తుంది అనేటువంటి ముందు వాడిని చంపేస్తే ఇంకా ఏమి ఇబ్బంది ఉండదు కదా అనేసి ఇంద్రుడు తాలూకా ఆలోచన. ఎప్పుడైతే ఇంద్రుడు ఇలా ఇటువంటి ఇది ఆలోచనలో ఉన్నాడో, ఈ ప్రయ ఈ ప్రయత్నంలో ఉన్నాడో, వెంటనే నారదుడు వచ్చి, ఓ నాయన ఇంద్ర, అటువంటి తప్పుడు పనులు చేయకు. ఆ లీలావతి గర్భంలో పెరుగుతున్నటువంటి ఈ ఆ రాక్షసరాజు కొడుకు వాడు మహాపండితుడయ్యా, మహావిష్ణు భక్తుడు, దేవతలకి ఎప్పుడూ కూడా ప్రీతిపాత్రమైనటువంటి దేవతలకి బంధువుగా ఉంటాడు. అటువంటి వాడిని వధించడం మంచి పద్ధతి కాదు. వాడి జోలికి వెళ్ళకు, చేస్తే మాత్రం నువ్వు ఘోరమైనటువంటి నరకాలు అనుభవించి వస్తుంది. కాబట్టి నాయన నువ్వు అటువంటి పని చేయకు అంటాడు. అప్పుడు ఏమిటి చేశాడు, ఆమె గర్భంలో పుట్టే పుట్టబోయేవాడు నచ్చజెప్పి పంపించేస్తే ఆశ్రమంలో సేద తీరుస్తాడు. నారదుడు ఆమెకు విష్ణు భక్తి మాటలు భక్తి మాటలు పాటలు అన్నీ చెప్తే ఆమె గర్భంలో ఉన్నటువంటి శిశువు అయినటువంటి ప్రహ్లాదుడు విష్ణు భక్తి పాటలన్నీ విని అతనికి విపరీతమైనటువంటి విష్ణు ఈ విష్ణుతత్వం బాగా వంట పట్టేసింది. ఎప్పుడైతే విష్ణుతత్వం వంట పట్టేసిందో హిరణ్యకశిపుడు ఇంట్లో ఇంత ఈ తులసివనంలో గంజాయి మొక్కలాగా అంటే అలాగనమాట. ఇక్కడ గంజాయి ఎవరు, ఇక్కడ ఎవరు హిరణ్యకశ్యపుడు, తులసివనం ఎవరు ప్రహ్లాదుడు. కొంతకాలానికి లీలావతి ప్రసవిస్తుంది. ఆ శిశువుకు ప్రహ్లాదుడు నామకరణం చేయడం, ఈ ప్ర ఈ తపస్సు గురించి హిరణ్యకశ్యపుడు తన భార్యను నారదముని ఆశ్రమంచి తీసుకువెళ్ళి మళ్ళీ సమస్త లోకాలను జయించి దేవతల్ని బానిసలుగా చేసుకోవడం, ఇవన్నీ జరుగుతాయి. అయితే ఇప్పుడు ప్రహ్లాదుడి చరిత్ర గురించి మనం వెళుతున్నాం. భాగవతంలో ఇది సప్తమ స్కందంలో ఉన్నది. అందుకే ప్రహ్లాదుడు ఎవరు అని తెలుసుకున్నాం. ప్రహ్లాదుడు తల్లి పేరు లీలావతి. ఏమండి, తండ్రి పేరు హిరణ్యకశ్యపుడు. ఏమి ఏ అయితే యుధిష్ఠిరునిచే చేయించబడినటువంటి రాజసూయాయాగానికి వచ్చినటువంటి నారద మహర్షి ధర్మనందనుడికి ప్రహ్లాద చరిత్రని చాలా చక్కగా చెప్పాడు. ప్రహ్లాదుడి చరిత్ర ఎందుకు చెప్పాడు? భక్తి అంటే ఉండాలి చిన్న వయసులో అంటే ఇది ఇలా ఉండాలి అని ప్రహ్లాదుడి తాలూకా చరిత్రను చెప్పడానికి ప్రారంభించాడు. రాజా, హిరణ్యకశ్యపుడికి నలుగురు కొడుకులు, వాళ్ళలో పెద్దవాడు జ్యేష్ఠుడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడికి సాటి లేనటువంటి అద్వితీయమైనటువంటి ఆధ్యాత్మిక చింతనాపరుడు. అదే కాకుండా విష్ణు భక్తుడు, పరమ భాగవతుడు, నారాయణ తత్వాన్ని బాగా తెలుసుకున్నవాడు. ఇంకా ఎలాంటి వాడంటే తన యందు అఖిల భూతములనందు నొకభంగి సమహితతత్వంబులు జరుగువాడు, పెద్దల బోడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు, కనుదోయిక నవ్య కన్య కనుదోయిక అన్యకాంతల అడ్డంబైన మాతృభావము చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులుగా చింతించువాడు, సకులయడ సోదర స్థితి జరుపువాడు, దైవత్వములంచు గురు గురువులయందు తలుచువాడు, లీలలయ లీలలయందును బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడదిపా. నాయనా, ప్రహ్లాదుడు ఎటువంటి వాడంటే సమస్త ప్రాణుల పట్ల తనలాంటివే అని వాటి యందు కూడా సమ సు సుహృద్భావం కలిగి ఉన్నటువంటి వాడు. పెద్దలు ఎదురైతే వాళ్ళకి సేవకుడిలాగా నమస్కారం చేసి సాష్టాంగ దండ నమస్కారం చేస్తాడు. వినయశీలి. పరస్త్రీలు ఎదురైతే మాతృభావంతో తొలగిపోయినటువంటి శీలవంతుడు. దీనులని తల్లిదండ్రులాగా ధర్మవత్సలతతో ఆదరించినటువంటి భావం కలిగినట్టు మనస్సు కలిగినటువంటి వాడు. సాటి వారిని సోదర భావంతో చూసే సహృదయుడు. గురువుల పట్ల దైవ గురువులని దైవ సమానులుగా భావించినటువంటి వాడు. వినోదం కోసమైనా కూడా అసత్యాలు ఆడనటువంటి వాడు. ఇటువంటి ఉత్తమ ఉత్తమ గుణ సత్య సంపన్నుడైనటువంటి ప్రహ్లాదుడు గురించి మనం ఇంకా ఏమిటి చెప్పుకోగలం? ప్రహ్లాదుడి గురించి చెప్పుకోవడానికి ఎంత చెప్పినా కూడా సమయం సరిపోదు అని చెప్పుకుంటున్నాడు. ఇతడు సుందరాకారుడు, చక్రవర్తి తనయుడు, విద్యావంతుడు, శ్రేష్ఠుడు అయినప్పటికీ గర్వ అహంకారాలు కూడా లేనటువంటి వాడు. సకల విషయ భోగభాగ్యాల మధ్య మసలుతున్నటువంటి ఇంద్రియ ప్రభావానికి వశము కానటువంటి వాడు. యవ్వన బలోపేతుడైనటువంటి కామక్రోధాదుని కూడా దరిచేరనివ్వని వాడు. స్త్రీ సంపర్క అవకాశములు ఎంత సులభమైనప్పటికీ వాటి యందు అపేక్ష లేనటువంటి వాడు. ప్రాపంచిక శబ్ద స్పర్శాది విషయాలు అటువంటి వాటి యందు వాంఛలేనివాడు. రాజా, ఈ దైత్యకుమారుడు అన్యనేమి ఎరుంగక శ్రీహరి చింతనామగ్నుడై ఉన్నాడయ్యా. ఇటువంటి విషయాలు లోపం ఎంచుదామంటే ఇంత పిసరు కూడా లోపాన్ని ఎంచడానికి అవకాశం లేనటువంటి అంత అద్వితీయమైనటువంటి ఆధ్యాత్మిక అవగు ఆధ్యాత్మిక గుణాలు అవపోసనం పట్టినటువంటి శ్రీహరి భక్తుడు ప్రహ్లాదుడు. సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అసుర రాజతనయనందు నిలిచి పాసి చనువు విష్ణు బాయనీ విధమును నెమ్మిదగిలి యుండు నిర్మలాత్మ. ఓ నిర్మలాత్మ ధర్మనందన, ఈ రా రాక్షస రాజుకి రాక్షస రాజుకు పుట్టినటువంటి రాజు రాజకుమారులో సద్గుణాలన్నీ సమూహంగా వచ్చి నిలిచి నిలబడ్డాయి అని విష్ణువుని విడిచిపోలేనటువంటి భక్తులలాగా ప్రహ్లాదుని అంది ప్రీతితోడ విడిచి వెళ్లకుండా నిలిచిపోయాయి. అసుర శత్రువులైనటువంటి ఇంద్రాది దేవతలు కూడా తమ సభల్లో ప్రహ్లాదుడితో సమమైనటువంటి సగుణోపేతులను మేమెన్నడూ సుగుణోపేతులు మేమెన్నడూ చూడలేదు అని కవిశ్రేష్ఠులాగా పొగుడుతూ ఉంటే, ఓ మహారాజా, మీ వంటి ఉత్తమ భగవద్భక్తుల రాక్షస కుమారుని కీర్తింపకుండా ఉండగలమా? గుణనిధి అయినటువంటి ప్రహ్లాదుని గుణగణాలు అనేకాలు ఉన్నాయి. వాటిని లెక్కించడానికి వెయ్యి తలలో అయినటువంటి ఆదిశేషుడు కూడా, దేవగురు అయిన బృహస్పతికి కూడా, వాణీపతి అయిన బ్రహ్మదేవుడికి కూడా ఎంతకాలం ప్రయత్నించినా సాధ్యపడదు. ఇటువంటి సద్గుణాల గని సద్గుణభూషుడైనటువంటి ప్రహ్లాదునిలో వాసుదేవుని పట్ల సహజభక్తి, నిరంతర ధ్యానరతి ధ్యానరతి విపరీతంగా ఉంది. అటువంటి ధ్యాన నిమగ్నుడైనటువంటి తరుణంలో విష్ణుమూర్తి తన్ను చేరి చేరినట్లయిన తన స్నేహితుల్ని ఏమరుచు శ్రీహరి తనతో ఆటలాడుకున్నట్లు తాను భావిస్తూ ఉంటాడు. తన స్నేహితులతో ఆటలాడుతూ మర్చిపోతూ భక్తవత్సలుడైనటువంటి శ్రీహరి తనతో సంభాషించినట్లయినా తన తాను మాత్రం ఇతరుల మాటలకి బదులు చెప్పి వాడు ఇటువంటి వాడు కాడు. శ్రీహరి తన హృదయంలోకి చూచినట్లయినా తాను సమస్తాన్ని చూస్తూ మర్చిపోతూ ఉంటాడు. శ్రీహరి పాదపద్మాలయందు చింతనామృతంచే అంతరంగం నిండినట్లయినా అతడు ఆనందపూర్ణుడై సర్వాన్ని విడిచిపెట్టి జడత్వం లేనటువంటి జడులాగా ఉండి మొత్తం అంతా మర్చిపోతూ ఉంటాడట. పానీయంబుల్ త్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ హసలి నీలాని లీలానిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మ యుగళి చింతామృతాస్వాద సంధానుషుండై సొంతా సన్ చూడండి శ్రీ నారాయణ పాదపద్మ యుగళి చింతామృత స్వాద సంధానుండై మరచన్ సురారీసుతుడేది విశ్వమున్ భూవరా. ఓ భూమీస, ఈ ప్రహ్లాదుడు అన్నపానాలు ఆరగించినప్పుడు, వినోదించినప్పుడు, నిద్రకు ఉపక్రమించినప్పుడు, తిరుగుతున్నప్పుడు, చూస్తున్నప్పుడు శ్రీహరి యొక్క పాదపద్మములు చింతామృతం నిరంతరం ఎల్లప్పుడూ నాలుక ఎందు నామం ఆడుతూ ఈ ఈ విశ్వమునే మరిచిపోతూ ఉండేవాట. వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై యొక్కడు నేడుచు నొక్కచో అట.
నస్రాంత హరిభావనారూఢ చిత్తుడై యుద్ధతుడై పాడు నొక్కచోట, విష్ణుడింతియై కాని వేరుండు లేదని ఎత్తితి నగుచుండు నొక్కచోట, నలినాక్షుడు నిధానముగా గంటి నేనని ఇబ్బి గెంతులు వైచు నొక్కచోట, బలుకు నొక్కచోట పరమేశు కేసు ప్రణయహర్ష జనిత బాష్ప సలీల మిడిత మిళిత పులకుడై నిమిత నిమిలిత నేత్రుడై ఒక్కచోట నిలి ఒక్కచోట నిలిచి యూరకుండు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తి చింతనలో మునిగి చేష్టులుడి చేష్టలుడిగిన వాడై చేష్టలు ఉడిగినవాడై ఒక్కచోట ఒక్క ఎక్కడ కూడా కూర్చోకుండా ఏడుస్తూ నిర్విరామమైనటువంటి విష్ణుమూర్తి చింతనతో నిండినటువంటి మనసుతో గొంతెత్తి గానం చేస్తూ ఉండేవాట. అంతా విష్ణుమయమే కానీ వేరేమీ లేదని నొక్కి వక్కాణిస్తూ నవ్వుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి నవ్వుతూ ఉండడం, ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉండడం. అంటే భక్తి పారవస్యంలో ఉన్నటువంటి వ్యక్తికి ఈ ఆధ్యాత్మిక ఈ పదనామృత గానంలో ఉన్నాడు. ఇంకొక చోట పద్మాక్షుడు సన్నిధిని కనుగొంటిని నేనని పొంగి గెంతులు వేస్తూ ఉంటాడట. ఇంకో చోట పరమేశ్వరుడైన కేశవునితో స్వగతకంగా మాట్లాడుకుని ఇంకో చోట ప్రేమపూరిత భక్తి పారవస్యంలో మైమరచి ఆనంద బాష్పాలు రాలుస్తూ పులకిత శరీరుడై నిమిలిత నేత్రుడై నిల్చున్నాడు ఇంకో చోట. ఈ విధంగా పూర్వజన్మలయందు సంప్రాప్తమైనటువంటి పరమ భాగవతుల సాంగత్యం చే లభించినటువంటి ముకుంద చరణారవింద సేవా నిరతి చేత వికసించిన మోక్షకాంక్షను పెంపొందించుకుంటూ దాన్ని పెంచుకుంటూ అసుర సంపర్కము అంటే రాక్షస వాసనని తన మనస్సులోకి రానివ్వకుండా అన్యాక్రాంతం కాకుండా అదుపు చేసుకుంటూ సంసార బంధాన్ని తొలగించుకుని బుధజన విధేయుడైనటువంటి సుగుణ మణిశ్రేష్ఠుడు పరమ భాగవతోత్తముడైన పవిత్రుడైనటువంటి సుపుత్రునితో శత్రుత్వం వహించి రాక్షసరాజు కొంచెమైనా దయాదాక్షిణ్యం లేకుండా చంపించడానికి సిద్ధమయ్యాడు హిరణ్యకశ్యపుడు అని చెప్పినటువంటి నారదునితో ధర్మజుడు ఇలా అన్నాడు. ఏమిటన్నాడు? నారద మునీంద్ర, కొడుకులు నేర్చిన వాళ్ళు ప్రయోజకులైనా అవ్వకపోయినా తండ్రులను వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళని పెంచి పోషించవలసిన బాధ్యత కొంతవరకు. అంతేకాకుండా వాళ్ళకి చెప్పవలసిన రీతిలో చెప్పాలి. స్నేహభావంతో బుద్ధి చెప్పి చెడు ప్రవర్తన నుంచి తప్పించడానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్ప శత్రుత్వం ఎప్పుడూ కూడా పిల్లల పట్ల చూపించకూడదు అని ఈ సౌజన్య రత్నాకరుడు లోక పవిత్రుడైనటువంటి పుత్రుని బాధలు పెట్టడానికి ఆ తండ్రికి మనసు ఎలాగొచ్చింది? శ్రీహరి పాదపద్మ చింతనలోనే రమిస్తున్నటువంటి కృపాళువు గురువులకి సాధువులకి తల వంచి నమస్కారం చేసే వినయశీలుడు, సజ్జనులచే స్తుతించబడినటువంటి వాడు, మోహాన్ని తొలగించుకున్నవాడు, విశాలమైనటువంటి కీర్తి కలిగినటువంటి వాడు అయినా ఆ పిల్లవాడి పట్ల ఏ కారణం చేత అయ్యా తండ్రి చంప చంపడానికి సిద్ధపడ్డాడు అని నాకొక్కసారి చెప్పవా అన్నాడు. ఒకరోజు హిరణ్యకశ్యపుడు తన పుత్రుని గురించి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. వీడు నాకు దొరికినటువంటి సురలోకాధిపత్యం గురించి లక్ష్య పెట్టడం లేదు, కానీ ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండి స్తబ్దుడై బలహీనుల్లాగా జడుల్లాగా ఉంటున్నాడు వీడి. వీడికి విద్యాభ్యాసం చేయించకపోతే వీడు మరి నాకు పనికి రాకుండా పోతాడు, వీడి మతి అంతా చురుకుతనం అంతా పోతోంది, కాబట్టి వీడిని ఆలోచించి ఇంక లాభం లేదని వీడికి ఇక పాఠశాలకు పంపించాలి, ఏ గురు పంపించాలని సిద్ధపడ్డాడు. చదువులేని వాడు అజ్ఞానియే ఉంటాడు. చదువుకుంటే సత్సత్ మంచి చెడులు వివేకం చతురత కలుగుతుంది. అందుచేత అందరూ చదువుకోవాలి. నిన్ను పెద్దల దగ్గర చదివిస్తాను, చదువుకోరా తండ్రి అని చెప్పి హిరణ్యకశ్యపుడు కొడుకుని పిలిపించి వాళ్ళ రాక్షస పురోహితుడైనటువంటి శుక్రాచార్యుడు పుత్రుడైనటువంటి చంద్ర ఈ చండామార్కుల్ని పిలిపించి ఇలా అన్నాడు. ఓ గురువర్యులారా, ఈ బాలుడు అంధుడు. అంధుడు అంటే కంటి చూపు కాదు, వీడికి మానసిక అంధత్వం ఉన్నది. వీడికి వీడికి అంతసేపు మానసిక అంధత్వం, వీడికి చురుకుతనం లేదు, ఏవి గుడ్డు లేదు. వీడిని చురుకుతనం వచ్చేటట్టుగా చేయవలసిన బాధ్యత మీది. నా తాలూకా శౌర్య ప్రతాపాలు ప్రభావాసూతనపై ఏమీ లేదు. మీరు గురువులు, కరుణాచిత్తులు, గౌరవనీయులు. మీ మీ మాట మన్ని మా మాట మన్నించి ఈ పిల్లవాడికి చదువు చెప్పి నీతులు నేర్పి గ్రంథాలను చదివించి రక్షించండి అని పలికి వారికి ప్రహ్లాదుని అప్పగించేశాడు. వాడు ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళిపోయి సమవయస్కులు కలిగినటువంటి ఇతర బాలుడితో చేర్పించి ఎంతో మిక్కిలి శ్రద్ధతో పాఠ్యయోగ్యములైనటువంటి అనేక శాస్త్రాలను చదివింపించారు. ఆ బాలుడు వాటిని అన్నింటినీ నిశ్చలమైనటువంటి విష్ణుభక్తి గలవాడే నేర్చుకున్నాడు. గురువులు ఏ విధంగా నేర్పించినా ఆ విధంగానే ఎటువంటి అడ్డు ప్రశ్నలు చెప్పకుండా అవన్నీ కూడా మిథ్యాపాఠాలే అని తెలుసుకుని నేర్చుకున్నాడు. అంతలో వెంటనే కొన్ని రోజులైన తర్వాత ఆ దానవరాజు రాక్షసరాజు అయినటువంటి హిరణ్యకశ్యపుడు పుత్రుడు గురువు పుత్రుడు ఏమిటి నేర్చుకున్నాడు, గురువులు ఏమిటి చెప్పారో, బాలుడు ఏమిటి నేర్చుకున్నాడో తెలుసుకోవడం కోసం రాజమహాసౌధంలో ఆసీనుడై ఎంతో సంతోషంతో ప్రహ్లాదుడిని పిలిపించాడు. ఆ బాలుడు ఎటివాడన్న సంసార మహాసాగరాన్ని తరింపచేయువాడు, కామక్రోధాది అరిషడ్వర్గాన్ని రూపుమాపినవాడు, పాపములను అరణ్యాన్ని నరికివేసి గొడ్డలి వంటి వాడు అయినటువంటి శ్రీహరి గురించి కఠోరమైనటువంటి ధ్యాన నిమగ్నుడై ఎల్లప్పుడూ కూడా హరిచింతనామృతన ఆస్వాదిస్తున్నాడు. ప్రహ్లాదుడు వచ్చి చెంత తేరగానే ఒరే నాన్న అని దగ్గరికి తీసుకున్నాడు హిరణ్యకశ్యపుడు. పిల్లవాడిని దగ్గరికి తీసుకుని భుజం మీద బుర్ర మీద చెయ్యి వేసి నడువు నిమురుతూ సంపూర్ణమైనటువంటి ప్రేమపూరితమైనటువంటి వాత్సల్యంతో తొడపై కూర్చోబెట్టుకుని దానవ ప్రభు ఎంతో కుతూహలంతో పుత్రుని ఇలా అడిగాడు. ఒరే, నువ్వు ఇన్నాళ్ళు వెళ్ళావు కదా, నువ్వు అక్కడ ఏమిటి గురుకులంలో ఏమిటి నేర్పారురా, నువ్వు అక్కడ ఏమిటి నేర్చుకున్నావురా, వాళ్ళు ఏమిటి చెప్పారు, నువ్వేమిటి నేర్చుకున్నావు? ఉత్సాహం పట్టుదలతో కృషి చేసి నేర్చుకుని ప్రభుమంత్ర శక్తియుతుడిని జ్ఞాన సంపన్నుడు అయ్యావా? వేదశాస్త్రాలు చదివేవా? నాయనా, పుత్రులతో సంభాషణ దినదినం ఉత్పన్నమవుతూ కర్మజనిత శ్రమలు తాపాలు ఇవన్నీ వీటన్నిటిని గూర్చి చెప్పారా, అవన్నీ నేర్చుకున్నావా అని తండ్రి అడుగుతున్నాడు. దుఃఖాలు శోషింపజేయనివి, సంతోషం కలుగజేయనివి తండ్రులకు కర్ణభూషణమైన అయ్యి కదా నాయనా, నీకు ఏది శ్రేష్టం అనిపిస్తే దాని గురించి నాకు చెప్పురా అని ప్రేమతో తండ్రి అడిగినటువంటి ప్రి ప్రశ్నకి ప్రియనందనుడైనటువంటి ప్రహ్లాదుడు చెప్పడం మొదలుపెట్టాడు. ఇది వింటే వాడి మనస్సు వెంటనే లోపల నుంచి కత్తి తీస్తాడు వెంటనే. ఓ దైత్యశ్రేష్ఠ, ఇల్లు అనబడే చీకటి మూతిలో పడి కొట్టు కొట్టుకోకుండా మీరు మేము అనే భ్రమలో భేదభావంతో ప్రవర్తించకుండా సర్వము శ్రీహరి యొక్క దివ్య లీలామయమని అతని మనస్సులో నిలుపుకుని తాము అడవిలో ఉండడం వలన శరీరదాలుకు శ్రేష్టమైన మార్గమని నేను భావిస్తాను తండ్రి అని కుమారుడు అనేసరికి శత్రు ప్రశంస విని దానవేంద్రుడి పుత్రుని తాలూకా జ్ఞానహీనతకి కోపం తెచ్చుకోకుండా ఇలా చిరునవ్వుతో ఇలా అన్నాడు. నాకుంజూడగ జ్యోత్యమయ్యడిగా అయ్యడిగదా నా తండ్రి, ఈ బుద్ధిదా నీకున్ లోపల దోచెను పరుల దుర్నీతుల్ పఠించిరో ఏ కాంతంబున్ భార్గవుల్ పలికిరో ఈ దానవ శ్రేణికిన్ వైకుంఠుండు కృతాపరాధుడతనిన్ వర్ణింప నీకేటికిన్. ఒరే నువ్వేమిట్రా ఆలోచించి చూస్తుంటే నీ మాటలు నాకు మరీ విడ్డూరంగా ఉన్నాయరా. ఈ బుద్ధి నీకే పుట్టిందా, లేకపోతే ఏ దుర్మార్గులు ఎవరైనా నీకు నేర్పించారా, లేదా నీ గురువులైనటువంటి భార్గవులే నీకు రహస్యంగా ఈ వక్రబుద్ధి ఎక్కించారా తండ్రి? నీకు తెలియదేమో, వైకుంఠుడు మన పట్ల అపరాధం చేశాడు. అతని పేరు కూడా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కల్లో కూడా వాడి పేరు మనం ఎత్తకూడదు. ఎత్తితే మాత్రం మనకి వా మనకి వాడు బద్ధశత్రువు కాబట్టి వాడి పేరు కూడా మన మనసులో రానియకూడదు. సురలందోలుటియో సురాధిపతులను సృక్కించుటో సిద్ధులను బరివేదించుటయో ముని ప్రవరులను బాధించుటయో యక్ష కిన్నర యక్ష కిన్నర గంధర్వ విహాంగనాపతులను నాశంబు నందించుటో హరియుంచున్ గ హరియుంచున్ గిరియుంచు నేల నేల చెడ మోహాంధుడు వై పుత్రక. ఒరే నువ్వు ఇలా ఇలా తయారయ్యావేమిట్రా? హరి ఎల్లప్పుడూ హరినామస్మరణతో పుట్టేవేమిటి? ఇదేమిటి నీకు, ఇదేం పని నీకు పుట్టింది, నీకేం బుద్ధి ఇది ఆలోచన పుట్టిందిరా అని అనేక విధాలుగా వేధిస్తూ మునిశ్రేష్ఠులు బాధించడంలో యక్ష కిన్నర గంధర్వ విహంగ నాగశ్రేష్ఠులను నాశనం చేయడం మొదలైనటువంటి కార్యాలు మనం చెయ్యాలి కానీ హరిగిరి అనుకుంటూ మోహాంధుడివై చెడిపోకూడదురా అని తండ్రి చెబితే ప్రహ్లాదుడు గురువు వంక చూసి ఇలా అన్నాడు. యవ్వని యందు సంపూర్ణముగా మనస్సు నిలుపుకొనుక ఎరుక కలిగి తన వారు పరులు అనే మాయాజనిత మిథ్యాభావాలు కలిగి మోహనాశనం అటువంటి పరమేశ్వరునికి నమస్కారం చేస్తున్నాను. అందయ అంద అంతమందిలో కూడా ఆత్మరూపుడిగా వెలసినటువంటి సర్వాత్మకునికి కేవలం ప్రజ్ఞ ద్వారానే తెలియబడినటువంటి జ్ఞానస్వరూపుడిని కొందరు అజ్ఞానులు మేము వారు అనే భేదభావంచే మాయావసులై శుష్కవాద ప్రతిపాదములచే నిరూపించడానికి మూడు నిరూపించే మూడులు. ఎందుకంటే బ్రహ్మాది వేదవేత్తలే ఆ పరమాత్ముడైనటువంటి విష్ణువుని దర్శింప దర్శించడానికి వాళ్ళకే అవకాశం లేదు. మరి ఇతరులకు అది సాధ్యమా? ఓ బ్రాహ్మణోత్తమ గురుదేవా, ఇనుము అయస్కాంతం సన్నిధిలో ఏ విధంగా ఆకర్షితమై భ్రాంతమవుతుందో ఈ విధముగా దైవయోగం చేత నా మనస్సు విష్ణుమూర్తి చెంత ఆకర్షితమై ద్రవించిపోతున్నది అని ప్రహ్లాదుడు చెప్పాడు. అయ్యా, ఇవాళకి మనం ప్రహ్లాదుల చరిత్రలో కొంత భాగం చెప్పుకున్నాం, తర్వాత ఈ భాగం తర్వాత చెప్పుకున్నాం.